గత ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయినటువంటి సాగునీటి ప్రాజెక్టులని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పరుగులు పెట్టిస్తున్నటువంటి సమగ్ర సాగునీటి ప్రణాళికలతో ఉజ్వల ఉజ్వల ప్రగతి అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా పాలకొల్లులో అతి సామాన్యుడిగా ప్రజల్లో కలిసిపోతూ పాలకొల్లు శాసనసభ్యులు గౌరవ మంత్రివరులు నిమ్మల రమానాయుడు గారిని తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కార్యకర్తల సంక్షేమమే తన క్షేమమని తలిచేటువంటి యువ స్ఫూర్తి నారా లోకేష్ బాబు గారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా ఈరోజు గాలి నీరు అగ్ని ఆకాశం భూమి ఇవన్నీ కూడా పంచభూతాలుగా మనందరం కూడా చూస్తూ ఉంటాం ఇటువంటి పంచభూతాల్లో అత్యంత ప్రధానమైనటువంటిది పవిత్రమైనటువంటిది నీరు అనే విషయం మీ అందరికీ తెలుసు అందుకే నీరు ఎక్కడుంటే అక్కడే నాగరికతల అభివృద్ధి చెందిన విషయాన్ని కూడా చరిత్ర మనందరికీ కూడా చెబుతూ ఉంది అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దహార్తని తీర్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకలిని తీర్చాలనే ఉద్దేశంతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఈ యొక్క ఇరిగేషన్ వ్యవస్థకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ అందుకు ఉదాహరణే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పాలనలో ఐదు సంవత్సరాల బడ్జెట్ ఏడు లక్షల కోట్లుంటే ఆ రోజు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ కి కేటాయించినటువంటి పరిస్థితి మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు గత వైఎస్ఆర్ సిపి పాలనలో ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ డబుల్ అయింది పన్నెండు లక్షల కోట్లు కానీ కేటాయింపులు చూస్తే కేవలం కేవలం ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు మాత్రమే అంటే ఏ రకంగా ఇరిగేషన్ వ్యవస్థని నిర్వీర్యం చేసేసారో ఆ బడ్జెట్ ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అందులో ముఖ్యంగా పోలవరం పోలవరం అంటే ఒక వరం పోలవరం అంటే ఒక జీవనాడి అటువంటి పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మరి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో లో పోలవరాన్ని పూర్తి చేయడం మాట ఇరవై సంవత్సరాలు వెనక్కి పోలవరాన్ని నెట్టేసినటువంటి పరిస్థితి ఆ రోజునటువంటి ప్రభుత్వం విధ్వంసానికి పోలవరం బలైపోయినటువంటి పరిస్థితి పద్దెనిమిది నెలలు కష్టపడి శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాళ్ళు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఆ రోజునటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పాడు పోలవరం ఎవ్వరికీ అర్థం కాదు ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇంకా పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని సాక్షాత్తు ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి ఆ రోజున ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పాడు రెండు వేల ఇరవై జూన్ అన్నాడు రెండు వేల ఇరవై డిసెంబర్ అన్నాడు రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నాడు మూడు తేదీలు చెప్పాడు అసెంబ్లీ సాక్షిగా పోలవరం పూర్తవడం నా వల్ల కాదని చేతులెత్తేశాడు చేతులు నాటి ముఖ్యమంత్రి కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారులకు వచ్చాక ఏదైతే ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డయాఫ్ ఫ్రమ్ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కి పూర్తవ్వాలి పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి పూర్తవాలి అప్పటి నుంచి ఆ పోలవరం గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు ప్రవహించాలని చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యం పెట్టి ఆ లక్ష్యానికి అనుగుణంగా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా పనిచేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఉన్నా ఏదైతే మీ అందరికీ తెలుసు ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సుజుల స్రవంతి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలలో ఉత్తరాంధ్ర సుజుల స్రవంతికి ఒక్క రూపాయి బడ్జెట్ లో పెట్టాల ఒక్క అడుగు ముందుకేలా మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర సుజుల స్రవంతికి పద్నాలుగు పదకొండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మొదటి బడ్జెట్ లోనే పెట్టి అటు విజయనగరం విశాఖపట్నం శ్రీకాకుళం జిల్లాలకు సస్య శ్యామలం చేసేటువంటి విధంగా ప్రాధాన్యత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు వెలిగొండ వెలిగొండ అంటే అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టు మరి అటువంటి వెలిగొండకి జాతికి అంకితమని గత ఎన్నికల ముందు ఆనాటి ముఖ్యమంత్రి ఆర్భాటంగా ప్రచారం చేశాడు నేరా మేము అధికారులకు వచ్చిన తర్వాత చూస్తే ఆ వెలిగొండకు వెళ్ళి పరిశీలిస్తే ఆ వెలిగొండకు సంబంధించి హెడ్ వర్క్స్ దగ్గర మరి అక్కడ వింగ్స్ కానీ అదేవిధంగా వాల్స్ కానీ నిర్మాణం కాల వెలుగుండకు సంబంధించి ఏదైతే అత్యంత క్లిష్టతరమైనటువంటి పనులు టన్నెల్ వన్ టన్నెల్ టూ అక్కడ బెంచింగ్ పనులు పూర్తి కాల ఇంకా సిక్స్ పాయింట్ టూ కిలోమీటర్ లైనింగ్ పనులు పూర్తి కాల మరి ఆ టన్నెల్ దాటి బయటకు వస్తే మరి ఏదైతే ఫీడర్ ఛానల్ ఉందో ఆ ఫేడర్ ఛానల్ కి ఇంకా ఇరవై కిలోమీటర్లు సిసి లైనింగ్ చేయాలి ఇంకా ఐదు కిలోమీటర్లు సిసి వాల్ నిర్మాణం చేయాలి ఆ ఫీడర్ వాల్ దాటి రిజర్వాయర్ దగ్గరికి వెళ్తే అక్కడ నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు అక్షరాలు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇవ్వాలి నిర్వాసితులు కాలనీలు కట్టాలి అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకొక రెండు సంవత్సరాల్లో ఆ వెలుగుండను పూర్తి చేయొచ్చు దగ్గర దగ్గర ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు వెలుగుండకి ఖర్చు చేయవలసి ఉండగా పూర్తి కానిటువంటి ప్రాజెక్టుని పూర్తయినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేశానని చెప్పి ఏ రకంగా అయితే ఆ యొక్క ప్రకాశం జిల్లా ప్రజల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం దగ ఎట్లా చేశాడో ఆ వెలుగొండే ఒక ఉదాహరణ ఆ వెలుగొండే కాదు ఇవాళ ఈ రాయలసీమ ప్రాంతాన్ని కూడా అదే రకమైన మోసం అదే రకమైన దగ ఎందుకంటే ఇక్కడ కూడా ఒక సినిమా సెట్టింగ్ వేశాడు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాలకు సంబంధించి కుప్పముకి నీరు ఇస్తున్నానని రాష్ట్రానికి ప్రచారం చేయాలని చెప్పి ఒక సినిమా సెట్టింగ్ చేశాడు ఆ రోజు మరి ఏదౌతే మరి ట్యాంకర్ల ద్వారా నీరు తెచ్చాడు బెంగళూరు నుంచి పువ్వులు తెప్పించాడు హెలీప్యాడ్ లో హెలికాప్టర్ దిగి అక్కడ బటన్ నొక్కి ఆ వచ్చినటువంటి నీటిని మరి వదిలాడు ఆ యొక్క బటన్ నొక్కి మళ్ళీ ఆ రోజు నుండి ముఖ్యమంత్రి హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళి ఆ హెలికాప్టర్ ఎక్కే లోపుగానే అతను బట్ట నొక్కినటువంటి ఆ కొద్దిపాటి నీళ్లు కూడా నేలలోనే ఇంకిపోయాయి అతను వదిలిండి పువ్వులన్నీ కూడా నేల మీద పడి వాడిపోయినటువంటి పరిస్థితి యావత్ మీడియా రంగం కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి అంటే ఆ రకమైన దగా మోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉండదు నీతిగా నిజాయితీగా నిబద్ధతతో చేసే పనులే ఈరోజు ప్రజలకు చెప్తాం అందుకే వెలిగొండ ప్రాజెక్టు రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పూర్తి చేసి ఆ యొక్క ప్రకాశం జిల్లా ప్రజలకు సాగునీరు త్రాగునీరు అందించాలని చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం పెట్టారు ఆ లక్ష్యానికి అనుగుణంగానే ఈ రోజు వెలుగొండ పనులు ముందుకు సాగుతున్నాయనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా అదే విధంగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉంది పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ సంబంధించి గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క రూపాయి కూడా పెట్టల మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడమే కాదు ఈ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఫస్ట్ ఫేజ్ లో ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులు పూర్తి చేసి విశాఖపట్టణానికి డ్రింకింగ్ వాటరు స్టీల్ ప్లాంట్ కి ఇతర పారిశ్రామిక అవసరాలకు నీరు ఇవ్వాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు ఆ లక్ష్యానికి అనుగుణంగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులు కూడా చురుగ్గా సాగుతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా అదే విధంగా మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా వీడి రిమోల్ లేదు ఎక్కడా కూడా ఒక తట్ట మట్టి డీసిల్డింగ్ ఏ కెనాల్లో కానీ ఏ డ్రైన్ లో గానీ ఎక్కడ తీసినటువంటి పరిస్థితి లేదు ఏ ప్రాజెక్టు లో ఏ రిజర్వాయర్ లో ఏ లాక్ కానీ ఏ షట్టర్స్ కానీ ఏ రోప్స్ కానీ మరామతుల మాట కనీసం గ్రీజ్ పెట్టి చేయనటువంటి పరిస్థితి కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో చూడలా మళ్ళీ ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే ఇప్పటికే మెయింటెనెన్స్ కింద దగ్గర దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారని అంటే ఇరిగేషన్ మెయింటెనెన్స్ మీద చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి శుద్ధికి ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి అదే విధంగా ఈరోజు మరి రాయలసీమ ఎందుకంటే మీ అందరికీ తెలుసు రాయలసీమ అంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఒక మంచి అనుబంధం ఉంది ఈ రోజు ఒక తెలుగు గంగ హంద్రీ రివ గాలేరి నగరి హెచ్ఎల్సి ఎల్ఎల్సి మరి కడప కర్నూలు కేసీ కెనాల్ ఇట్లా ఏ ప్రాజెక్ట్ చెప్పినా ఏ రిజర్వాయర్ చెప్పినా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారే గుర్తుకొస్తారు అటువంటి రాయలసీమకి మీ అందరికీ తెలుసు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ఐదు సంవత్సరాల్లో రాయలసీమ ఇరిగేషన్ కి పన్నెండు వేలు కోట్లు పెడితే మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఐదు బడ్జెట్ డబుల్ అయినా కేవలం రెండు వేలు కోట్ల రూపాయలే రాయలసీమకి ఇరిగేషన్ పెట్టింది అని అంటే నాకు తెలుసుండి రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం దగ గత పాలనలో ఉన్నట్టు ముఖ్యమంత్రి చేశాడనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకు ఉదాహరణే నివ మొన్ననే మీరు చూసారు హెచ్ఎన్ఎస్ఎస్ కి సంబంధించి మరి ఏదౌతే మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఏ ప్రాజెక్ట్కి కేటాయించినటువంటి విధంగా నివాకు చంద్రబాబు నాయుడు గారు మన బడ్జెట్ లో కేటాయింపులు చేయడమే కాదు ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ పూర్తవ్వాలని లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించారు అంటే ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఆ హెచ్ఎన్ఎస్ఎస్ మీద ఒక్క రూపాయి పెట్టలేదు ఒక తట్ట మట్టి తీయలేదు ఆఖరికి హెచ్ఎన్ఎస్ఎస్ మీద మోటార్ల కరెంటు బిల్లులు కూడా ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి అనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఎప్పుడు కూడా ఓటే చెప్తూ ఉంటారు ఒక సంవత్సరం వర్షాలు బాగా పడితే ప్రతి నీటి బొట్టుని కూడా ఒడిసిబట్టి రాబోయేటువంటి ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా కూడా నిల్వ చేసుకోవాలని అందుకే ఈరోజు మరి ఈ రాయలసీమలో ఏ రిజర్వాయర్ చూసినా ఒక గోరకొల్లు కాని ఒక అవుకు గాని గండికోట మైలివరం చిత్రవతి పైడిపాలెం సర్వరాయసాగర్ కృష్ణసాగర్ ప్రతికొండ జీడిపల్లి గొల్లపల్లి ఇలా ఏ రిజర్వాయర్ చూసినా కూడా మరి ఖచ్చితంగా ఈరోజు పెద్ద ఎత్తున మరి నిల్వ ఈ రోజు దగ్గర దగ్గర రెండు వందల అరవై ఒక్క ఈవేళ రాయలసీమ రిజర్వాయర్ లో నిల్వ చేయగలిగాం ఈ రోజు అవసరాలు తీర్చుకోగా ఎందుకంటే ఆ రోజు పంటలకు కానీ త్రాగునీరు అవసరాలు తీరిగా కూడా ఈ రోజు మే నెల దాటి జూన్ నెల వస్తున్నా కూడా ఇంకా నూట యాభై రెండు టీఎంసీలు నీరు ఈవేళ రిజర్వాయర్లు రాయలసీమలో కలకల్లాడుతూ ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుక అని చెప్పి తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఆఖరిగా మీ అందరికి కూడా ఒక్కటే రాయలసీమను రతనాల మార్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన పోలవరం బనకచర్ల ఏదైతే మా గోదావరి మా జిల్లాల నుంచే ప్రవహిస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతూ ఉంది అటువంటి వృధాగా పోయేటువంటి మూడు వేల టీఎంసీల నీరులో రెండు వందల టీఎంసీల నీరు తీసుకుని దాన్ని మరి ఏదైతే తెలుగు తల్లికి జలహారీతి కింద మరి మూడు విడతలుగా మూడు దశల్లో ఏదైతే పోలవరం టు కృష్ణ కృష్ణ టు బొల్లాపల్లి బొల్లాపల్లి టు బనకచర్ల ఇట్లా మూడు దశల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టి ఆ పోలవరం బనకచర్లు పూర్తి చేస్తే దగ్గర దగ్గర ఎనభై లక్షల మంది ప్రజలకు త్రాగునీరు లభిస్తుంది ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది ఇరవై రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఎకరాలకు స్థిరీకరణ జరిగేటువంటి పరిస్థితి రేపు పోలవరం బనకచర్ల పూర్తవుతే యావత్ రాయలసీమ కనిపిస్తుంది అనే విషయాన్ని మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రకంగా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా ఇరిగేషన్ ఇంత పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఈ యొక్క సాగునీటి రంగం మీద నేను ప్రవేశపెట్టేటువంటి తీర్మానాన్ని బలపరచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ అన్నగారికి ధన్యవాదాలు